బంగారం, ఈ అద్భుతమైన లోహం మన సంస్కృతిలో ఎంతో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. ఇది కేవలం ఆభరణాల కోసం మాత్రమే కాదు, సంపద, శ్రేయస్సు మరియు శక్తి యొక్క ప్రతీకగా కూడా భావించబడుతుంది. భారతదేశంలో బంగారం వివాహాల సమయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రతి అమ్మాయి తన పెళ్లి రోజు బంగారంతో అలంకరించబడాలని కోరుకుంటుంది. బంగారం యొక్క ప్రత్యేకత దాని శ్రేణి మరియు దృఢత్వంలో ఉంది. ఇది ఆక్సీకరణకు గురికాకుండా ఎప్పటికీ మెరుస్తుంది. ఈ లోహం దాని అందం మరియు విలువ కారణంగా ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రియమైన వస్తువులలో ఒకటి. బంగారం కొనుగోలు చేయడం అనేది కేవలం ఆర్థిక పెట్టుబడి మాత్రమే కాదు, అది మన సంస్కృతికి, సంప్రదాయాలకు మరియు మన జీవితానికి ఒక భాగం. ప్రతి బంగారపు వస్తువు ఒక కథను చెబుతుంది, అది మన జీవితంలో ఉన్న అనేక క్షణాలను గుర్తుచేస్తుంది.